చూడండి, ఇది ఆటోమేటిక్ కార్, దీనికి క్లచ్ ఉండదు. ఇది స్టార్టింగ్ బటన్, పవర్ బండి ఆన్ ఆఫ్ అయ్యేది. ఇది గేర్ లివర్, గేర్ లివర్స్ అనేది ఇట్లా ఉంటుంది. ఇది ఆప్షన్. ముందుగా నీకు అన్ని బండి చూపిస్తున్నాను, తర్వాత ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దీనికి క్లచ్ ఉండదు, ఆటోమేటిక్. ఇది వచ్చేసి బ్రేక్, ఇది వచ్చేసి ఎక్సలేటర్. ఇట్లా బ్రేక్ అండ్ ఎక్సలేటర్ ఇలా వాడాలి. మడమ అనేది కరెక్ట్గా వి షేప్ పెట్టాలి, కాలు ఒక్కడ పెట్టాలి, మడమ లేపకుండా. అట్టనే ఆ వి షేప్ పెట్టేసి బ్రేక్ ప్రెస్ చేసి పవర్ బటన్ని ప్రెస్ చేస్తే బండి స్టార్ట్ అవుతుంది. ఎక్కడైనా కానీ ఆటోమేటిక్గా పవర్ బటన్ అనేది ఉంటుంది, స్టార్టింగ్ అని పవర్ అనేది ఉంటుంది. చూడండి మీరు, మొత్తం బండి ఆన్ అయింది ప్రెస్ చేస్తే. ఇది వచ్చేసి గేర్ లివర్ ఆప్షన్స్ చూడండి మీరు. ఇది గేర్ లివర్ చూడొచ్చు మీరు. డీలో పెట్టాను, ఇది డి. ఇప్పుడు గేర్ వెనకనగానే డీలో పడిపోయింది. ఇది డిస్ప్లేలో కనబడుతుంది చూడొచ్చు మీరు, డి అని. మళ్ళీ ఎన్లో పెట్టాను చూడొచ్చు మీరు, ఎన్ఎన్ పడ్డది, సింబల్ లైట్ వెలుగుతుంటుంది. మళ్ళీ డిస్ప్లేలో ఎన్ ఆప్షన్ కనబడుతుంది కదా, ప్రతిదీ మెన్షన్ అవుతుంటుంది మనం ఇక్కడ ప్లే చేస్తే. మళ్ళీ రివర్స్ ఆర్లో పెట్టాను, ఆర్ అంటే రివర్స్. మళ్ళీ డిస్ప్లేలో ఆర్ అనేది చూపిస్తుంది మనకి. ఇది వచ్చేసి బ్యాక్ కెమెరా, ఇది వెనకాల. దీనికి వచ్చేసి 3D ఉంది, 3D కెమెరాలు ఉన్నాయి, కార్ చుట్టూ కనబడుతుంది. ఇది వచ్చేసి పార్కింగ్, పి అంటే పార్కింగ్. ఈ పి ప్రెస్ చేస్తే పార్కింగ్లో పడిపోయింది బండి. చూడొచ్చు మీరు డిస్ప్లేలో పి అనేది కానీ పడిపోయింది. మనకు ఒకవేళ డౌట్ ఉంటే డిస్ప్లేలో చూస్తే వెరీ క్లియర్ కనబడుతుంటుంది ఆప్షన్స్. ఇది వచ్చేసి అన్నిటికీ ఉన్నట్టే ఏసీ లోపల, ఇది ఏసీ ఎక్కువ తక్కువ అనుకోవడం, స్క్రీన్ టచ్ ఇది ఇలా అంటే జరుగుతుంటుంది. ఇది వచ్చేసి ఫ్యాన్, ఇది వచ్చేసి ఆటోమేటిక్ ఏసీ, ఇది వచ్చేసి హీటర్, బండిలో వేడిగా ఉండటానికి ఇది హీటర్ని హై టెంపరేచర్ వాడుతుంటారు. ఇలా ఇంతే సింపుల్, అన్నిటికీ ఉన్నట్టే ఉంటుంది. మనం భయపడొద్దు. మిర్రర్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకొని సెట్ చేసుకొని డ్రైవ్ చేయాలి ఎప్పుడైనా. చూడొచ్చు మీరు, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మిర్రర్ అనేది మన ఫ్రంట్ డోర్ హ్యాండిల్ ఈ కార్నర్లో ఉండాలి, అలా సెట్ చేసుకొని డ్రైవ్ చేయాలి. రైట్ అండ్ లెఫ్ట్, లెఫ్ట్ కన్నా అలాగా సెట్ చేసుకొని పెట్టుకొని డ్రైవ్ చేయాలి. అలాగే సెంటర్ మిర్రర్ కన్నా చాలా ఇంపార్టెంట్, వెనకాల ఉన్న వెహికల్స్ మనం చూసుకుంటూ డ్రైవ్ చేయాలి. ఇప్పుడు నేను క్లచ్ నుంచి కాల్ ఇస్తున్నాను చూడొచ్చు, బండి ముందుకు వెళ్తుంటుంది. చాలా సింపుల్గా చూడండి, చాలా సింపుల్గా ముందుకు వెళ్ళిపోతుంటుంది. సింపుల్ ఇంతే డ్రైవింగ్ చేయడం, పెద్దగా భయపడొద్దు, అవసరం లేదు. ఆటోమేటిక్ అనేసరికి చాలా వరకు భయపడుతుంటారు.
అస్సలు భయపడొద్దు, ఇంతే చాలా సింపుల్గా డ్రైవ్ చేయొచ్చు. ఇప్పుడు నేను లెఫ్ట్కి వెళ్తున్నాను. ఇండికేటర్ వేసుకొని లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసుకొని మళ్ళీ చూడొచ్చు మీరు. మిర్రర్లో చూసుకుంటూ ఒక్కసారి మిర్రర్లో చెక్ చేసుకుంటూ మెల్లగా కట్ చేసుకుంటున్నాను లెఫ్ట్ సైడు. మళ్ళీ ఇమ్మీడియట్లీ నేను రైట్ వెళ్తున్నాను, చూడొచ్చు మీరు. రైట్ సైడ్ మళ్ళీ మిర్రర్ చూసుకుంటూ సిగ్నల్ వేసుకుంటూ రైట్ సైడ్ మళ్ళీ మిర్రర్లో చూసుకొని స్లోగా కట్ చేస్తున్నాను. ఇంతే, చాలా సింపుల్గా డ్రైవ్ చేయొచ్చు. ఎప్పుడైనా డ్రైవ్ చేసేటప్పుడు చాలా వరకు very very important mirrors, side mirrors ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా చూసుకొని డ్రైవ్ చేయాలి. మళ్ళీ నేను చూస్తున్నాను, మళ్ళీ ఇక్కడ రైట్ వచ్చింది నాకు. రైట్ సైడ్ ఇండికేటర్ వేసుకొని ఈ మిర్రర్లో చూసుకుంటూ మెల్లగా నిదానంగా కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే చిన్నగా ఉంది గల్లీ, వెహికల్స్ చాలా వరకు దగ్గరకు వస్తాయి. చూడొచ్చు, మళ్ళీ లెఫ్ట్ సైడ్ కానీ మిర్రర్ చెక్ చేసుకొని మళ్ళీ కట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. చాలా సింపుల్గా డ్రైవ్ చేయొచ్చు. ఆటోమేటిక్ కార్ అనేసరికి కొంతమంది భయపడుతుంటారు, భయపడకుండా డ్రైవ్ చేయండి. ఓకే, చాలా సింపుల్గా డ్రైవ్ చేయొచ్చు. ఇదే సింపుల్గా మీరు ఈ ట్రిక్ అనేది చెప్తున్నాను, ఒకసారి చెక్ చేసుకొని తోలొచ్చు మీరు. ఓకే, అలాగే బండి ఆఫ్ అనేది కన్నా సేమ్ మనం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అదే బటన్ని మళ్ళీ ప్రెస్ చేస్తే, ఇదే పవర్ బటన్ని ప్రెస్ చేస్తే ఇంజన్ ఆఫ్ అయిపోతుంది. చాలా సింపుల్గా డ్రైవ్ చేయొచ్చు. Okay friends.